BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మా న్యాయమైన సమస్యలు పరిష్కరించకుంటే నిరవధిక సమ్మెను ఉద్రిక్తం చేస్తాం. అంగన్వాడీ నాయకురాలు. అంగన్వాడీ ఉద్యోగులు న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించి ఎన్నికల ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో చేపట్టిన 8వ రోజు అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల నిరవధిక సమ్మెలో సంఘ నాయకురాలు గోవర్ధనమ్మ తదితరులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణంలో 8వ రోజు అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల నిరవధిక సమ్మెలో భాగంగా రోడ్లపై వంట వార్పు కార్యక్రమంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేస్తున్న నిరవధిక సమ్మెకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల సంపూర్ణ మద్దతును తెలిపాయని, ఒక్క ప్రభుత్వంలోని సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం సమస్యలను పరిష్కరించకుండా మొండుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఎన్నాళ్ళ మిగతా వారితో కేంద్రాల తాళాలు పగలగొట్టి ప్రభుత్వం నడుపుతుందని ప్రశ్నించారు. ప్రభుత్వం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా మా న్యాయమైన సమస్యలు పరిష్కరించకుంటే నిరవధిక సమ్మెను ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా మా న్యాయమైన సమస్యలు పరిష్కరించి మళ్లీ కేంద్రాలను తెరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు. సంఘం నాయకురాలు గోవర్ధనమ్మ.
రోజు సమ్మెలో భాగంగా మేము రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వంట వార్పు ప్రోగ్రాం చేశాము. కానీ ఈ సీఎం గారు మా పైన దయ చూపడం లేదు. కానీ సీఎం దృష్టికి పోయిందా లేదా అని మా ప్రతి ఒక్కరూ మా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి సచివాలయం సిబ్బంది నడుపుతామని చెప్తున్నారు. కానీ వాళ్ళైతే ఎన్ని రోజులు నడపలేరు. సమ్మె అనేది విరమించుకునే ప్రసక్తే లేదు. ఇంకా ఒత్తిడితో, ఇంకా ఐక్యతతో దీక్షలకైనా కూర్చుంటాము. మా సమ్మె, మా కోరికలు నెరవేర్చుకుంటే ప్రభుత్వము మేము దీక్షలైనా కూర్చొని మా న్యాయమైన డిమాండ్స్ని ఒప్పిస్తామని కోరుకుంటూ ప్రాజెక్ట్ లీడర్ గోవర్ధనమ్మ.
సమ్మెలో భాగంగా రాష్ట్ర పిలుపు మేరకు, మా నాయకుల పిలుపు మేరకు ఈరోజు వంట వార్పు చేసి ఇక్కడే భోజనాలు చేసినాము. రోడ్ల మీదనే వంటలు చేసి రోడ్ల మీదనే తిన్నాము. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానమైన డిమాండ్ రెండు పెట్టినాము. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే ఇవ్వాలని పెట్టి మీ ప్రధానమైన డిమాండ్ ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటే తక్షణమే మా సమ్మె ఇస్తాము. ఒప్పుకోకపోతే ఈ సమ్మెను ఇంకొంచెం ఇంకా ఉధృతం చేస్తాము. మా ప్రాణాలు త్యాగానికైనా సిద్ధం మేము. Town secretary S.